జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. జై శ్రీ మా గంగే. మన chardhamలో సెకండ్ యాత్ర అయినటువంటి gangotri కి మనం వెళ్ళేటువంటి విశేషాలతో వీడియోస్ ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. నేను ముందర వీడియో కూడా ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తానండి. gangotri కి ఎలా చేరుకోవాలి, నేను వెళ్ళినటువంటి మార్గం ఎలా ఉంది అనేటువంటి వివరాలతో నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఒక జర్నీ వ్లాగ్ లాగా ప్రజెంట్ చేశాను. సో ఇందులో వచ్చేసి మీకు gangotri కి మనం చేరుకోవడం, అక్కడ ఉండేటువంటి సదుపాయాలు, అమ్మవారి దర్శనము, టెంపుల్ దగ్గర ఉండేటువంటి పూజలు ఏమేమి ఉంటాయి వంటి వివరాలతో ఈ వీడియో ఉంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు టైం ఉన్నప్పుడే తప్పకుండా చివరి వరకు చూడండి. భవిష్యత్తులో భగవంతుడి అవకాశం కల్పించిన, ఆల్రెడీ చూసిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు మీకుండే అనుభవాలు నాతో కామెంట్ బాక్స్లో పంచుకున్నా, లేదా మీరు మిస్ అయ్యాము అనుకునేటువంటి విశేషాలు నా వీడియోలో కనిపించినా తప్పకుండా మీ మనసుకు నచ్చడమే కాకుండా ఒక చక్కని ఆధ్యాత్మిక అనుభూతి ఇస్తుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం gangotri కి చేరుకున్నామండి. మేమైతే ఉత్తరకాశీలో స్టే చేశామన్నమాట. యమునోత్రి యాత్ర తర్వాత ఉత్తరకాశీ నుంచి gangotri కి ఆల్మోస్ట్ ఒక నైంటీ కిలోమీటర్స్ వరకు జర్నీ చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఘాట్ రోడ్ల వెంబడి మనకి gangotri కి రాగానే మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇక్కడ కూడా మనకి ఇప్పుడు చూసే ఏరియాని పార్కింగ్ ఏరియా అంటారు. ఇక్కడే మనం తెచ్చుకున్న వెహికల్స్ అన్నీ ఆపేసి ఒక ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల వరకు కాస్త వాక్ చేస్తూ వెళ్లాల్సి ఉంటుంది. అనారోగ్యంతో ఉన్న వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, లేకపోతే నడవలేము అనుకునే వారికైనా మీకు అక్కడ వీల్ చైర్స్ అందుబాటులో ఉంటాయి. అప్ అండ్ డౌన్ మళ్ళీ మీ పార్కింగ్ ఏరియాకి తెచ్చి వదలడానికి ఐదు వందల రూపాయలు వాళ్ళు తీసుకుంటారు. ఫస్ట్ మనం ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇదిగోండి ఇలా చక్కగా ఎటు చూసినా పచ్చదనంతో, ఎటు చూసినా హిమపాతాలతో ఒక తెల్లని దుప్పటి మంచు కొండల మీద ఎవరైనా కప్పేశారేమో అనేట్టుగా ఎంత అందంగా ఉంటుందో. మేం వెళ్ళినప్పుడు క్లైమేట్ కూడా చాలా బాగుందండి. చాలా అంటే దీని నుంచి వచ్చేటువంటి ఎఫెక్ట్స్ కూడా ముందు ముందు మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడి నుంచి వచ్చే ప్రతి వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇప్పటి వరకు మీరు చూసేటువంటి సంతోషి ఒకటి, యాత్ర ఒకటి, ఇక్కడి నుంచి మీరు చూడబోయేటువంటి యాత్ర ఒకటి.
కాబట్టి ఈ వీడియోస్ ఎవ్వరూ మిస్ కావద్దు. అండ్ మీరిచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా మంచి ఎంకరేజ్మెంట్ అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఎందుకంటే మనం ఏం చేసినా యూట్యూబ్లో ఒక ఎంకరేజ్మెంట్ అంటూ ఏదైనా ఉంది అంటే, మీరు చూస్తున్నారు అనే సంకేతం ఏదైనా ఉంది అంటే అది లైక్ ద్వారా మాత్రమే తెలుస్తుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, మీ అనుభవాలు కామెంట్లో పంచుకోండి. సో ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకొని ఆర్చి దాటుకొని లోపల టెంపుల్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో ఈ ప్రయాణం అంతా చూడండి, టెంపుల్కి వెళ్ళేటువంటి మార్గంలో ఏమేమి ఉంటాయి అనేటివి కొన్ని పంచుకుంటూ మీతో నడుస్తాను.
షాపింగ్ అయితే చాలా ఉందండి gangotri దగ్గర, చేద్దాం వచ్చిన తర్వాత. మంచి మంచివి టవల్స్, షాల్స్, మంచి ఎత్తడివి చెంబులు, రాగి చెంబులు, సో ఇవన్నీ బాగా ఉన్నాయి చూడండి. చిన్న చిన్నవి అంటే మనం ఇప్పుడు గంగా వాటర్ని తీసుకెళ్ళడానికి అనమాట. బాగుంది. అదిగో ఎటు చూసినా షాపింగ్స్ బాగున్నాయి. క్యాన్స్ యాభై, వంద, రెండు వందలు అలా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, మరచెంబులు భలే ఉన్నాయండి. ఇవన్నీ హోటల్స్ అన్నమాట, రూమ్స్ చిన్న చిన్నవి. ఫెసిలిటీస్ అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు కానీ జస్ట్ ఏదో వచ్చామా స్టే చేసామా అనుకోకుండా రాత్రి బ్లాక్ అయినా అలాంటప్పుడు ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి అసలు ఇక్కడ సీనరీసే హైలైట్ అన్నమాట. చూడండి ఆ మౌంటైన్ ఎదురుంగా ఏదో కైలాసమే కనిపిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అక్కడి నుంచి జాలువారిన గంగమ్మను దర్శనం చేసుకోవడానికి అక్కడికే వెళ్తున్నామా అన్నట్టు ఇన్ని ప్రయాసలు పడి వాళ్ళు నివసించే ఈ దైవలోకానికి ఎక్సలెంట్. అసలు ఎటు చూసిన పచ్చదనము, ఎటు చూసినా అసలు ఈ క్లైమేట్ కానీ ఇక్కడ మనుషులు కానీ చూడండి ఎంత బాగా ఆస్వాదిస్తూ ఉన్నారు అందరూ. ఇక్కడ స్వీట్స్ కావాలనుకుంటే ఇదిగోండి జాంగ్రీ, బాద్షా అన్ని కలర్స్ వేశారు. సమోసా వంకాయ బజ్జీ, బ్రెడ్ బజ్జీ, సమోసా, స్వీట్స్ అన్నీ ఫుల్గా. ఫుడ్ దగ్గర నుంచి, రూమ్ దగ్గర నుంచి, మీరు వింటర్కి రిలేటెడ్గా మర్చిపోయినా లేకపోతే రెయిన్కి రిలేటెడ్గా మర్చిపోయినా ఏం టెన్షన్ లేదు, ఎవ్రీథింగ్ అవైలబుల్. ఎటొచ్చి ఒక వంద రెండు వందలు ఎక్స్ట్రాగా మన దగ్గర పెట్టుకుంటే చాలన్నమాట, అంతే. ఏదైనా మీకు దొరుకుతుందండి. మోమోస్ దొరుకుతాయి, మ్యాగీ దొరుకుతుంది, దోశలు అలాంటివి దొరకకపోవచ్చు కానీ సమ్ కొంతమంది దగ్గర ఇడ్లీ కూడా అవైలబిలిటీ ఉంటుంది. గో స్వీట్స్ దగ్గర నుంచి గో వింటర్ వేర్ చూడండి, డిఫరెంట్ క్యాప్స్, మంచి ఇంటర్వేర్ కావాలనుకుంటే వింటర్ సారీ ఇంటర్ అంటున్నానా, చెప్పల్స్ కూడానండి, కాళ్ళకి చెప్పల్స్ కూడా ఇదిగో చూడండి.
ఇలా మనం లోపలికి ప్రవేశిస్తామండి. ఫస్ట్ మనం లోపలికి వచ్చేటప్పుడు ఒక ఆర్చి చూసాం కదా, ఆ తర్వాత ఇంకొక వన్ కిలోమీటర్ నడుస్తాం అనమాట. నడిచిన తర్వాత ఫస్ట్ మనకి ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మనం చార్ధామ్కి వచ్చేటప్పుడే ముందే ఏ ఏ డేట్లలో ఏ ఏ ధామ్కి వెళ్ళబోతున్నాము అనేటువంటి సమాచారంతో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఇది ఆన్లైన్లో చేస్తారు. మీరు ఇక్కడ కౌంటర్స్, ప్రతి ధామ్ దగ్గర కౌంటర్స్ ఉంటాయి, అక్కడికి వెళితే ఆఫ్లైన్లో కూడా చేస్తారు. ఆఫ్లైన్ అంటే మీరు డైరెక్ట్గా అప్పటికప్పుడు వెళ్ళి మేము ఆలయానికి వెళ్తున్నామండి దర్శనానికి అని చెప్పి మన ఆధార్ కార్డు ఇవన్నీ ఇస్తే నమోదు చేసుకుంటారు. కానీ మీరు అక్కడ చూసేటప్పటికి తక్కువ క్రౌడ్ ఉంది కాబట్టి అదృష్టం. జనరల్గా అయితే లక్షల్లో కూడా జనాలు ఉంటారు. అలాంటి టైంలో ఆఫ్లైన్లో సిస్టమ్స్ మొరాయిస్తాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటే గనక మనం దర్శనానికి వెళ్ళడానికే అసలు రిజిస్ట్రేషన్ దగ్గరే గంటల సమయం అవుతుంది. అందుకే మీరు chardham అనేటువంటిది ప్లాన్ చేసుకుంటే ఒక వారం రోజుల ముందరే ఏ డేట్లో ఏ ధామ్కి వెళ్ళబోతున్నారు అనేది ఆన్లైన్లో మీరు వెళ్తే గనక హ్యాపీగా chardham ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీరు ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా నాలాగా టూర్స్ తరపున వెళ్తే వాళ్ళు టికెట్ చేసేటప్పుడే మనకి రిజిస్ట్రేషన్ కూడా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేస్తారు. మన టికెట్ అనేది మనకు మొబైల్లో పంపిస్తారు పీడిఎఫ్, దాన్ని జస్ట్ చూపిస్తే వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. సో వెంటనే అయిపోతుంది అనమాట ఈ ప్రాసెస్ అనేది. ఇదిగో చూస్తున్నారు కదా, లోపలికి ప్రవేశించాము. ఇంకా ఇక్కడి నుంచి కాదు, మీకు నేను ముందు వీడియో నుంచి చూపిస్తున్నాను కదా, గంగమ్మ ప్రవాహం ఇక్కడి నుంచే మొదలవుతుందన్నమాట. ఇక్కడి నుంచి దే మొత్తం రాష్ట్రాలన్నీ దాటేసుకుని మనం కాశీలో చూస్తాము, వెళ్ళి చూస్తే ప్రయాగలో చూస్తాము. అమ్మ ప్రవాహాన్ని ఎన్ని చోట్ల చూస్తామో మొదలయ్యేటువంటి ప్రథమ స్థానమే ఇప్పుడు మనమున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి, చెప్తుంటేనే మనసు పొంగిపోతున్నటువంటి Gangotri. అవునండి, అసలు ఆ మాట అంటుంటేనే ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయి, లోపల తెలియనటువంటి ఒక ఆధ్యాత్మిక పులకింత వస్తోంది. అలాంటి Gangotri దగ్గరికి మళ్ళీ మళ్ళీ వీడియోస్ అన్నీ చూస్తుంటే, ఎడిటింగ్ చేస్తుంటే, మీతో మాట్లాడుతూ ఉంటే అసలు నేనేనా వెళ్ళింది ఇక్కడి వరకు, నేనేనా చూసింది ఈ ప్రదేశాలన్నీ అని మనసు ఎంతగా పొంగిపోతుందో నేను చెప్పలేనండి. అంతటి అద్భుతమైనటువంటి Gangotri దగ్గరికి మనం వచ్చామన్నమాట. చార్ధామ్లో దీన్ని చోటా chardham అంటారండి. జనరల్గా chardham అంటే ఏంటి అనేది మీరు ఫర్దర్గా ఉండేటువంటి వీడియోస్లో నేను చెప్తాను. ఈ యాత్ర మనం చేసేటువంటి యమునోత్రి, Gangotri, కేదార్నాథ్, బద్రీనాథ్ని కలిపి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలుగా ఒక చార్ధామ్గా మనం పిలుచుకుంటూ ఉంటాం. అసలైన చార్ధామ్కి కనెక్షన్ మీరు కేదార్నాథ్ వెళ్ళినప్పుడు మీతో నేను అక్కడ ఉండేటువంటి పురాణాలకు కనెక్టెడ్గా మాట్లాడతానండి. ఇదిగో చూశారు కదా, ఎటు చూసినా ఆ అమ్మని స్పృశించాలి అనేటువంటి తపన, పితృదేవతలు తరించాలి అనేటువంటి ఆధ్యాత్మిక తపన, ఎప్పుడెప్పుడు స్నానం చేస్తామా అని పరితపించేటువంటి భక్తజనంతో జై గంగామా, గంగా మాతాకి జై, జై మా గంగే అనేటువంటి నినాదాలతో ఓం నమ శివాయ, గంగా మయ్యాకి జై, జై భోలేనాథ్ అనేటువంటి నినాదాలతోనే, అనేటువంటి నామస్మరణతోనే మీకు ఆ ప్రాంతం అంతా కనిపిస్తుందండి. ఎటు చూసినా మీకు వేద ఘోషే వినిపిస్తుంది. ఎందుకంటే అమ్మ ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఈ పురాణ ప్రాశస్త్యం ఏంటి అనేది హిందూగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. హిందూగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో ఏనాటికైనా ఆరోగ్యం సహకరించి, పరిస్థితులు సహకరిస్తే ఇక్కడికి అడుగు పెట్టలేమా అని కలలు కంటారనమాట. ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలో ఓలలాడే వాళ్ళందరికీ ఒక్కసారైనా ఇక్కడ కాలు పెడితే చాలు పాపాలు పటాపంచలు అయిపోతాయమ్మా. కాశీకొచ్చి నిన్ను స్పృశిస్తే ఎలా అయితే పాపాలు పటాపంచలవుతాయో, నువ్వు పుట్టినటువంటి ఈ ప్రదేశం దగ్గరకు వచ్చి నా వంశాల్ని, నా తరతరాల్ని నన్ను ఉద్ధరిస్తావమ్మా అనేటువంటి ఒక చిన్న ఆశతో ఇక్కడికి ప్రతి ఒక్కరూ కూడా వస్తూ ఉంటారండి. అంతటి పరమ పవిత్రమైనటువంటి Gangotri లో స్నానం చేయడానికైతే అవ్వలేదండి. ఎందుకు అనేది మీకు నేను ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్ చెప్పాను కదా, ఇక్కడ నుంచి మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇక్కడ నుంచే నాకు హెల్త్ సిక్నెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. తెలియకుండానే లోపల నుంచి ఏం జరుగుతుందో తెలియట్లేదన్నమాట. చాలా చేంజెస్ అనేది గమనిస్తూ వచ్చాను. అది యాత్ర కంప్లీట్ అయ్యేసరికి చాలా సివియర్లోకి వెళ్ళిందనమాట. సో అండ్ అదంతా పక్కన పెడితే మన ఆరోగ్యం సహకరించినా కూడా హిమపాతాల నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి మీరు తీసుకుంటే జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో గౌముఖ్ అనేటువంటి ప్రదేశం దగ్గరే మనకి భగీరథుడు అమ్మను తీసుకొచ్చినటువంటి, అంటే సాక్షాత్ ఆ గంగాధరుడి జటాజూటం నుంచి అమ్మ ప్రవాహం డైరెక్ట్గా కింద పడినటువంటి ప్రదేశమే గౌముఖ్ అనమాట. ఇది ఇప్పుడు మీరు చూసేటువంటి ఈ ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుందో చూస్తున్నారు కదా, ఇలా కొండ మీదకి ఒక పదిహేడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా దుర్భేద్యంగా ఉంటుంది, చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. రాళ్ళు రప్పల మించి మనం దాటుకుంటూ ఆ హిమపాతాల్ని తట్టుకుంటూ వాతావరణాన్ని ఎలా ఉన్నా కూడా మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటూ వెళ్ళగలిగితే గనక గౌముఖ్ దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా మందికి పర్మిషన్స్ రోజుకి ఒక పదిహేడు నుంచి ఇరవై మందికి మాత్రమే ఇస్తారనమాట. నెక్స్ట్ స్లాట్ కింద నెక్స్ట్ వాళ్ళకి ఇస్తారు. దీనికి గవర్నమెంట్ పర్మిషన్ కూడా చాలా అవసరం అనమాట. అండ్ మిగతావి కూడా కంటిన్యూ చేస్తానండి. అంతకన్నా ముందు మీరు ఇప్పుడు ఆలయ ప్రాంగణంలో చూస్తున్నారు కదా, మనం అమ్మని స్పృశించి, ఎందుకంటే చాలా చల్లగా ఉంటాయి, చెయ్యగలిగితే మీ శరీరం తట్టుకోగలిగితే స్నానం చేయొచ్చు, లేదు అంటే గనక చక్కగా ఒకసారి అమ్మను స్పృశించి ఆ స్పృశించేందుకు ఇచ్చినటువంటి అదృష్టానికి కృతజ్ఞతలు తెలియజేసుకుని కాస్త ఏదైనా సంకల్పం లాంటిది చెప్పుకొని అమ్మకు ధన్యవాదాలు తెలియజేసుకుంటే మీకు ఇక్కడ ఈ ఆలయం ప్రాంగణం ముందరే అనమాట. చూసారుగా ఎంతమంది పండితులు నిలబడి ఉన్నారు. మీరు ఈ ధామ్లలో ఎక్కడికి వెళ్ళినా టెన్షన్ లేదండి. మీకు ఇలా పంచెలు కట్టుకొని నామాలు అవి పెట్టుకొని పండితులు ఎక్కడికక్కడ టెంపుల్స్ ముందర కనిపిస్తారనమాట. సో వాళ్ళలో ఎవరిని మీరు జస్ట్ దగ్గరకు వెళ్ళి మేము ఇలా దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాం, ఏమన్నా హెల్ప్ చేస్తారా అని ఒక్క మాట కనుక మీరు అడిగారు అంటే చక్కగా కాస్త మనిషికి ఐదు వందలు వేసుకోండి ప్రతి ధామ్ దగ్గర. కొన్ని కొన్ని ధామ్ల దగ్గర క్రౌడ్ని బట్టి కాస్ట్ మారిపోతుందండి. అసలు ఇవన్నీ బయట చెప్పకూడదు, కానీ మీతో చెప్తున్నాను. దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు అనుకోకుండా మనం వెళ్ళింది రాత్రి అయిపోయినా మనకి ఇంకా టైం లేదు అనుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. నిజంగా చెప్పాలంటే మీరు సర్వదర్శనం ఆ దర్శనాల్లో నిలబడితే ఒక టూ త్రీ అవర్స్ ఓపిక పట్టారు అంటే ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ అమ్మ నామస్మరణ, స్వామివారి నామస్మరణ మధ్య హ్యాపీగా రూపాయి ఖర్చు పెట్టకుండా దర్శనాలకు వెళ్ళిపోవచ్చండి. ఎప్పుడైనా చాలా బిజీ షెడ్యూల్లో వచ్చాము, తొందరగా మేము మళ్ళీ కిందికి చేరుకోవాల్సి ఉంటుంది అని మనకి టూర్స్ వాళ్ళు ఒక టార్గెట్ లాంటిది పెట్టడం అయినా, లేకపోతే మనకంత సదుపాయాలు లేవు, మనకు ఆరోగ్యపరంగా కూడా ఇక్కడ ఉండలేము ఎక్కువసేపు, ఈ హిమపాతాన్ని తట్టుకోలేము, ఈ వాతావరణం సెట్ కాలేదు అని అనుకునేటప్పుడు మాత్రము మీకు అక్కడ పండితులు అందుబాటులో ఉంటారు. మనిషికి ఐదు వందల చొప్పున తీసుకుంటారు, టికెట్సే ఇస్తారు. బట్ అందులో వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ టికెట్ తీసుకొచ్చి అందులో కొంత మొత్తం వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఇలా మనకి ఒక గ్రూప్ కింద అయినా టికెట్ తీసుకోవచ్చు, ఒక ఆరుగురు కలిసి ఒక మెంబర్కి ఒక టికెట్ కింద అయినా, లేదు అంటే పర్ హెడ్ కింద అయినా కూడా మనం చక్కగా తీసుకోవచ్చు అండి. సో అలా మీరు ఇలా టికెట్ తీసుకున్నా కూడా దర్శనానికి ఆల్మోస్ట్ మీకు గంటకి తక్కువైతే ఉండదు. మేము విఐపి టికెట్ తీసేసుకున్నాం, స్పెషల్ దర్శనం టికెట్ తీసేసుకున్నాం కదా అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్ళిపోవడానికి ఏమీ ఉండదండి. మీరు ఖచ్చితంగా గంట నుంచి గంటన్నర స్పెండ్ చే చేయాల్సిందే అనమాట. అలా స్పెండ్ చేస్తేనే ఇలా దర్శనం అవుతుంది. ఈ ప్రాంగణం అంతా కూడా gangotri ప్రాంగణం. అమ్మ ఆలయాన్ని చూడండి, మీకు ఎదురుగా కనిపిస్తోంది, మొత్తం పాలరాతితో ఉంటుంది. ఈ పక్కనే శివాలయం. మీరు ఎడం వైపు చూస్తే హనుమాన్ ఆలయం ఉంటుంది, కుడివైపున చూస్తే సాధువులు, సత్పురుషులు, యోగులు, ఎంతోమంది మహానుభావులు మనకు తెలియకుండానే గుప్తంగా వారి వారి ధ్యానాల్లో, వారి వారి తపస్సులో ఈ పర్వతాల రూపంలో కొలువై ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ప్రదేశం అండి. ఇక్కడ చూడటానికి మనకు చుట్టూ జనాలు ఉన్నట్టు, హడావుడిగా ఉన్నట్టు తెలియనటువంటి ఒక గందరగోళ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక భావనతో, ఉపాసనా శక్తితో గనక గమనిస్తే అణువణువు కూడా దేవతలు కొలువై ఉన్నటువంటి ప్రదేశానికి భగవంతుడు మనల్ని రప్పించుకున్నాడు అంటే ఎంతటి అదృష్టం చేసుకున్నాము, ఈ జన్మలో పాపాల్ని కరిగించేందుకే ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించావా అని ఆ భగవంతుడికి ప్రతి క్షణం కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటామండి. అంత సామాన్యమైనటువంటి యాత్రలు కావండి ఇవన్నీ కూడాను. ఎక్కడో పుట్టినటువంటి హిమాలయాల్లో భగవంతుడి దగ్గరికి, గంగమ్మ దగ్గరికి మనం వెళ్ళగలుగుతున్నాము అంటే నిజంగా అది భగవంతుడు మనకిచ్చేటువంటి అదృష్టమే. అందుకే నేను నా కళ్ళతో మాత్రమే కాదు, నా కెమెరా లెన్స్తో కూడా నేను ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు కూడా మీ అందరికీ ప్రతి దర్శనాన్ని, ప్రతి విశేషాన్ని అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ మనం కొండ మీద నివసించలేమా అండి, కొండ మీద ఒక పూట ఉండలేమా అని అంటే గనక ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉండేటువంటి పండితులు లేదా వాళ్ళ అక్కడ ఉండే స్టాఫ్కి రిలేటెడ్గా బుక్ అయిపోయి ఉంటాయండి. చాలా లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. అండ్ మనం ఆ వాతావరణంలో ఉండలేమండి. ఈ టెంపుల్ కూడా మనకి gangotri వచ్చేసి ఆరు నెలల పాటు తెరిచి ఉంటుంది. ఆరు నెలల పాటు మంచుతో కప్పబడి ఉంటుందన్నమాట. ఆరు నెలల పాటు ఎప్పుడైతే మూసివేస్తారో దీపావళి తర్వాత అమ్మవారిని ఇక్కడ లోపల ఉండేటువంటి ఉత్సవ మూర్తిని తీసుకొచ్చి కింద మీకు ఒక ప్రదేశం ఉంటుందండి, అక్కడికి తీసుకువెళ్ళి ఆరు నెలల పాటు పూజాధికారులు చేస్తారు. మళ్ళీ ఎప్పుడైతే అక్షయ తృతీయ నాడు ఓపెన్ చేస్తారో అప్పుడే ఆ ఉత్సవ మూర్తిని మళ్ళీ కొండ మీదకు తీసుకొచ్చి సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల కిలో మూడు వేల ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉంటుందండి మనకి Gangotri dham అనేది. ఇదిగో చాలా కంజెస్టెడ్గా అనమాట, చాలా బిజీగా ఉంటుంది కదా జనాలతోటి. దర్శనం ఎవరికి వాళ్ళు చూసేయాలి చూసేయాలి అనేటువంటి తపనలో ఉంటారు కదా. దర్శనం చేసుకోండి. అమ్మను మీకు ఇక్కడ చూపిస్తాను. బంగారు వర్ణపు ముఖంతోటి, వెండి శరీరంతోటి, ఐదు భుజాలతోటి కళకళ్లాడిపోతూ ఉంటుంది. ఒక చేతిలో బంగారు కలశాన్ని పట్టుకొని ఉంటుంది. ఆ కలశంలో తనే అందులో కొలువై ఉండి తనే ఆ చేత్తో పట్టుకోవడం అనేది విచిత్రంగా అనిపిస్తుంది. ఆ కలశంలో ఉండేది గంగా జలమే అనమాట, ఒక బంగారు చెంబుతో. చూడండి అమ్మ రూపం. లోపల మీకు యమునమ్మ, సరస్వతి, లక్ష్మి, దుర్గా ఇలా అందరూ వారి అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో అమ్మ త్రిశక్తి స్వరూపిణిగానే ఎక్కడంటే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఒక జలం రూపంలో మనల్ని పవిత్రుల్ని చేసిన గంగా, యమున, సరస్వతిగా కొలువై ఉంది. మనల్ని ఉద్ధరించేందుకు అవతరించిన రూపాలుగా చూసుకున్న లక్ష్మి, సరస్వతి, దుర్గగా మన జీవితాల్ని నడిపిస్తోంది ఆ జగజ్జనని అనమాట. అలా మీరు లోపల చూస్తే గనక ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం కూడా ఉంటుందండి. లోపల మీకు ఇంకా పరమశివుడి విగ్రహం కూడా ఉంటుంది. ఈరోజు ఒక్క స్పర్శతో, ఒక్క చూపుతోనే మన పాపాల్ని కడిగించేసేలాగా మనందరికీ అదృష్టం కల్పించినటువంటి ఆ భాగీరథుడి విగ్రహాన్ని కూడా లోపల మనం చూస్తాం అనమాట. ఎంత బాగుంటాయో అలంకారాలు. నార్త్ సైడ్ నేను మీకు చెప్పాను కదండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి, కానీ చూసే కొద్దీ చూడాలనిపించేంత సుందరంగా ఉంటాయి. అమ్మవారి ఆలయానికి ఎడమ వైపునే మనకి పరమశివుడి ఆలయం కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా స్వయంభూ కాదు, అమ్మ మనకి దేవలోకం నుంచి భువికి వచ్చినటువంటి ప్రదేశం, జలధారగా ప్రవహిస్తున్నటువంటి అమ్మకు దర్శించుకోవడానికి కూడా ఒక ఆలయం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో పద్దెనిమిదవ శతాబ్దంలో అక్కడ ఉండేటువంటి రాజులు, జైపూర్ రాజులు వీటిని కట్టించడం జరిగిందనమాట. ఇరవయవ శతాబ్దంలో మళ్ళీ పునరుద్ధరించడం లాంటివి కూడా చేయడం జరిగిందండి. లోపల అమ్మవారి రూపాన్ని పెట్టడం ఇవన్నీ కూడా ప్రతిష్ఠితమైనవి. మనం gangotri వరకు వెళ్ళి అంత దూరం వరకు వెళ్ళాము అంటే అమ్మ ప్రవాహాన్ని స్పృశించడం కోసం మాత్రమే. అండ్ ఇక్కడ నేను ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నాకెందుకు అనిపించిందో తెలియదండి, నా బ్యాగ్లో ఏ యాత్రకు వెళ్ళినా తప్పకుండా గురుచరిత్ర పుస్తకం అనేది ఉంటుందన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా తప్పకుండా క్యారీ చేస్తాను గురుచరిత్ర పుస్తకాన్ని, బ్యాగ్లోనే ఉంటుందన్నమాట నాతో పాటు. అయితే అక్కడ మొత్తం మా వాళ్ళంతా దర్శనానికి ఇంకా రావడానికి టైం పడుతుంది అనుకున్నప్పుడు నేను ఒక్కదాన్ని ప్రవాహం దగ్గరికి వచ్చేసి కూర్చున్నాను. మనసులో ఎందుకు అనిపించిందో నాకు తెలియదు, గురుచరిత్ర ఒక్క అధ్యాయం అయినా చదువుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. మీరంతా నేను మొత్తం పారాయణ చేశానేమో అనుకున్నారు. మొత్తం పారాయణ చేయాలంటే ఎలా లేదన్నా ఎంత ఫాస్ట్గా చదివినా కనీసం అంటే ఐదు గంటల సమయం పడుతుందండి. నేను స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలన్నీ చేసుకున్నాను, దత్తాత్రేయుల వారికి సంబంధించి. అలాగే అష్టోత్తర శతనామాలు చదువుకున్నాను. అలాగే నాకేదైతే మంత్రజపం ఉందో దాన్ని కాసేపు కూర్చొని ఒక నూట ఎనిమిది మాత్రం చెయ్యగలిగాను. అండ్ పైన అయితే ఎండ సుర్రుమంటోంది, కింద రాళ్ల మీద కూడా విపరీతమైనటువంటి వేడి ఉంది. అంతకన్నా నేను తట్టుకోలేకపోయాను అనమాట. అండ్ ఏదైతే పుస్తకం ఓపెన్ చేసిన తర్వాత కళ్ళు మూసుకుని ఒక మూడు అధ్యాయాలు అనుకున్నాను. ఏ అధ్యాయం దగ్గర నా చెయ్యి ఆగిందో ఆ మూడు అధ్యాయాలు చదివాను అనమాట. సో అలా ఒక మూడు అధ్యాయాలు మాత్రమే అక్కడ పారాయణ చేసుకొని ఆ తర్వాత గంగమ్మతో కాసేపు ఆ ప్రవాహాన్ని చూస్తూ ఆ ఆస్వాదించి వెంటనే నేను వెనుదిరగడం జరిగిందనమాట. అండ్ అక్కడే మనకి పసుపు కుంకుమ ఇవన్నీ అమ్ముతారండి. మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తే కనుక షాపింగ్ మొత్తం మీకు నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ ప్రవాహాన్ని చూసినప్పుడు చాలామందికి ఏంటి అమ్మ స్వచ్ఛంగా లేరు, ఇంత బురద బురదగా కనిపిస్తున్నారు, అంత ఫాస్ట్గా వెళుతున్నారు అనేటువంటి సందేహం చాలామందికి వస్తుంది. ఇప్పుడు మీరు నా వెనక వైపు కొండలు కనిపిస్తున్నాయి చూసారా, ఆ పర్వతాల నుంచే ఇక్కడ నుంచి ఇంకా పద్దెనిమిది కిలోమీటర్లు పైకి వెళ్ళాలన్నమాట. అలా వెళితే గౌముఖ్ అనేటువంటి ఒక ప్రదేశం వస్తుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, గౌముఖ్ అని వస్తుంది. యాక్చువల్లీ షార్ట్ వీడియోలో నేను ఒకరిని అడిగానండి అక్కడి వరకు వెళ్ళిన వాళ్ళది, వాళ్ళు వీడియో పంపిస్తే అప్పుడు నేను మీకు షార్ట్ వీడియోలో గౌముఖ్ని చూపిస్తానండి. సో ఇక్కడ లాంగ్ వీడియోలో అయితే చూపించలేకపోతున్నాను. అలా మనం అక్కడికి వెళితే అమ్మ పరమేశ్వరుడి జటాజూటం నుంచి నేలకు ఒరిగి అంటే నేలకు వచ్చినటువంటి ఆ ప్రదేశం అనమాట. అక్కడి నుంచి ఈ కొండలన్నిటినీ ఒక ఐదు కొండలు, ఈ మధ్యలో ఎన్ని కొండలు ఉంటాయో చెప్పలేం ఈ పద్దెనిమిది కిలోమీటర్లలో. మట్టి దిబ్బలు, రాళ్ళు, రప్పలు, బురద అండ్ హిమపాతం ఇప్పుడిప్పుడే ఎండకు కరుగుతూ ఉంటుంది కదా ఈ ఆరు నెలల పాటు సమ్మర్.
సో ఆ ప్రవాహం అనేది అంత ఉధృతంగా ఉంటుందన్నమాట. ఎవ్వరూ కూడా ఈ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీరెంత నిష్ణాతులైనా కూడా ఈ ప్రవాహం మనకి చూడటానికి ఎంత పవిత్రంగా భక్తిపూర్వకంగా కనిపిస్తోందో, ఏమాత్రం లోపల ఆడుకోవాలనే ధ్యాస ఇవన్నీ ఉన్నా చాలా ప్రమాదం అండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ మనం చేత్తో స్పృశించలేమండి. ఐదు నిమిషాల పాటు లోపల చేయి పెట్టామంటే టూ అవర్స్ పనిచేయదనమాట. మీకు ఇలా కనిపిస్తోంది కానీ గడ్డ కట్టేటువంటి నీరు అనమాట. మీరు రాత్రి కానీ వచ్చారనుకోండి, కొంచెం ఇదంతా హిమపాతంగా కూడా మారిపోతుంది. రాళ్ల మీద అంతా కూడా మంచుగా అయిపోతుంది వాటర్. ఇక ఉదయం మూడు గంటలకు మొదలు పెడితే రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మనం ఆ పై వరకు వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. చక్కగా లోపల అమ్మవారికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మెయిన్గా హారతి ఉంటుంది. కళ్లకు అద్భుతం అనమాట. హారతి చూడగలిగే వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. అమ్మకిచ్చేటువంటి హారతి చాలా అద్భుతంగా ఉంటుంది gangotri దగ్గర. ఇక్కడ అమ్మని భాగీరథి అని పిలుస్తారు, gangotri అని కాదనమాట. భాగీరథి అనేటువంటి పేరుతో పిలుస్తారు. అమ్మ ఇక్కడి నుంచి ప్రవహిస్తూ బద్రీనాథ్ వైపు వెళుతూ ఉండగా అక్కడ అలకనంద నది ప్రవహిస్తూ ఉంటుంది. అలకనందతో కలిసి మిగతా రాష్ట్రాలన్నిటికీ వెళ్ళినప్పుడు గంగగా మారుతుందనమాట. ఇక్కడ వరకు మనం చూసేటువంటి ఈ ప్రవాహం మొత్తాన్ని కూడా భాగీరథి అనే పిలుస్తామన్నమాట. ఎందుకు అంటే భగీరథుడు నేలపైకి మనందరి కోసం పితృదేవతల్ని తరింపచేయడం కోసం అమ్మ లోపల పితృతర్పణాలు వదిలితే గనక మన పితృదేవతలకు ఆ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అనేటువంటి సంగతి మనకు తెలుసు కదా. కాశీ కూడా అందుకే వెళ్తాం కదా. ఇక్కడికి వచ్చి గనక సమర్పిస్తే గనక డైరెక్ట్గా పితృదేవతలు ఓ పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు అనేటువంటి ఒక నమ్మకం అనమాట. పురాణ కథ కూడా మీ అందరికీ తెలుసు అనే నమ్ముతున్నాను. భగీరథ ప్రయత్నం అనేటువంటి మాట మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం మన వాడుకలో. అలాంటి భాగీరథుడు ఎంతో తపస్సు చేసి దేవలోకంలో సంచరించేటువంటి అమ్మవారిని పితృదేవతలు తరింపచేయడం కోసం అని చెప్పి భూమి మీదకు తీసుకొచ్చారనమాట. దీని వెనుక పురాణ కథ ఒక చిన్నగా చెప్తానండి. కోసల రాజ్యాన్ని పాలించినటువంటి శ్రీరామచంద్రుడి పూర్వీకులనమాట. వారి వంశస్థులే సాగర రాజు. ఆయన ఆయన్నే సగరుడు అని పిలుస్తారండి. ఆయన ఒక పెద్ద యుద్ధం చేయడము, రాక్షసుల్ని వధించడము, ఆ తర్వాత అశ్వమేధ యాగం చేయడము. ఈ అశ్వమేధ యాగంలో ఏంటంటే ఈ అశ్వమేధ యాగం గనక సగరుడు నిర్వహిస్తే తన దేవేంద్ర పదవికే ఏమన్నా ఆటంకం కలుగుతుందేమో, అంతటి పెద్ద రాజు అయిపోతాడేమో అనేటువంటి ఉద్దేశంతో ఇంద్రుడు ఉంటారు కదండి. ఇంద్రుడు అశ్వమేధ యాగం చెయ్యాలి అని అనుకునేటప్పుడు ఆ అశ్వాల్ని తీసుకువెళ్ళిపోయి కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేస్తారనమాట. ఈ గుర్రాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళినటువంటి సగర మహర్షి, సగరుడికి సంబంధించినటువంటి కుటుంబీకులందరూ ఉంటారు కదా, అరవై వేల మంది వెతుక్కుంటూ వెళితే కపిల మహర్షి ఆశ్రమం దగ్గర ఆ గుర్రం అనేది కనిపిస్తుందనమాట. ఆ అశ్వాన్ని చూసి అప్పటికే కపిల మహర్షి చాలా ఘోరమైనటువంటి తపస్సులో ఉంటారు. ఇంతమంది వెళ్ళి అక్కడ డిస్టర్బెన్స్ చేసేసరికి ఆయన ఒక్కసారిగా కళ్ళు తెరిచి భస్మీపటలం చేసేస్తారు మొత్తం వాళ్ళ పూర్వీకులందరినీ కూడా. అయితే అదే వంశానికి సంబంధించిన వారే భగీరథుడు. తన మొత్తం అన్యాయంగా అకారణంగా చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా కనీసం పుణ్యలోకాలైనా ప్రాప్తించాలి అనేటువంటి ఉద్దేశంతో తీవ్రమైనటువంటి తపస్సు చేస్తారు బ్రహ్మగారి కోసం. గంగమ్మ మాత్రమే పవిత్రుల్ని చేయగలుగుతుంది, నేను తర్పణాలు గంగమ్మలో వదలాలి, అప్పుడు నా పితృదేవతలంతా కూడా పుణ్యలోకాలకు వెళతారు అని ఘోరమైన తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు గంగమ్మను కిందకు తీసుకురావడం అంత సాధ్యం కాదమ్మా, అమ్మ ప్రవాహాన్ని తట్టుకుంటే మొత్తం ఈ ప్రాణకోటి అంతా కూడా కొట్టుకు వెళ్ళిపోతుంది, అందులో కేవలం పరమేశ్వరుడికి మాత్రమే అది సాధ్యమవుతుంది అనేటువంటి మాట చెప్పడంతో మళ్ళీ పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తే స్వామివారు కటాక్షించి ఆయన జటాజూటం, ఆయన జుట్టులో గంగమ్మను బంధించి నెమ్మదిగా ఆ వెంట్రుకల నుంచి ఒక ధారగా భూమి మీదకు వదిలినటువంటి ఈ ప్రదేశమే గంగోత్రిగా నేడు మనం వెళ్ళి దర్శించుకుంటూ ఉన్నాము. అక్కడ నుంచి ప్రవాహం కొనసాగుతుందనమాట. ఇక్కడ చూడండి, ప్రతీది కూడా హిమాలయాలతో కనెక్షన్ ఉండడం, దేవతలు ఎక్కడ సంచరిస్తారు, ఎక్కడి నుంచి ఆ ప్రవాహం ఎలా వెళితే మానవాళికి ఉపయోగపడుతుంది అనే సైంటిఫిక్ కోణాలు కూడా వీళ్ళెంత భవిష్యత్తుని ముందు ముందు జరిగే వాటిని ఆలోచించి ప్రతీదీ లోక కళ్యాణం కోసం చేశారా అని ఎంత బాగా అనిపిస్తుందో అండి. అపురూపమైనటువంటి సౌందర్యం ఎటు చూసినా కూడా ప్రకృతి పరంగా. ప్రజెంట్ అయితే ఒక టూరిజం స్పాట్గా కూడా గంగోత్రిని చూస్తూ ఉన్నారు. మనలా ఆధ్యాత్మికతను నమ్మేవాళ్ళైతే మన పితృదేవతల్ని తరింప చేసుకోవడం కోసం అని చెప్పి అక్కడికి వెళ్తాము. అక్కడ చాలామంది పండితులు ఉంటారండి, పితృ తర్పణాలు అవి వదులుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు నెక్స్ట్ వ్లాగ్లో షాపింగ్, ఘాట్స్ ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్లోనే మీకు భగీరథుడి దర్శనం కూడా చూపిస్తాను. ఇలా అమ్మ దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఆనంద పారవస్యంతో గురుచరిత్ర పారాయణ చేసుకున్నానండి. ఇక తర్వాత అక్కడ ఉండేటువంటి విశేషాలతో నెక్స్ట్ వ్లాగ్ ప్రజెంట్ చేస్తాను. నచ్చితే తప్పకుండా మీ లైక్తో ఆశీర్వదిస్తారు కదా. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్.